మీరు ఆడి గెలవండి, మేము నగదు ఇస్తామని, పందేలు కాయండి అంటూ పలు యాప్లు యువతను ఆకట్టుకుంటున్నాయి. ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించవచ్చని మభ్యపెడుతున్నాయి. ప్రస్తుతం టెక్నాలజీ మారుమూల పల్లెలకు చేరువవడంతో చరవాణుల్లో అంటే మొబైల్ ఫోన్ల మనోళ్ళు ఆడేస్తున్నారు. ఐపీఎల్ టైంలో యాప్ల ద్వారా బాగా బెట్టింగ్లు జరిగినాయి. ఇలాంటిదే మనోడొకడు బాగా డబ్బులు పెట్టి అప్పు చేసి పెట్టి నష్టపోయిండు. ఇక అప్పు ఇచ్చిన వాళ్ళు ఇంటికి రావడంతో విషయం తల్లిదండ్రులకు తెలిసింది. మరి ఏంద్రా నాయన గిట్ల చేసినావు అనేసరికి మందలించడంతో సూసైడ్ చేసుకుండు. ఇంకోటి ప్రాణ స్నేహితులు బాగా జలసాలకు అలవాటు పడి తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఆశతోటి క్రికెట్ బెట్టింగ్లో పైసలు పెట్టారు, లాస్ అయ్యారు, చివరికి చనిపోయారు. ఇంకోటి ఒక అబ్బాయి ఏం చేసిండు అని అంటే కాలేజ్ చదువుకుంటా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న ఆశతోటి పెడదారులు దొక్కిండు, చివరికి చనిపోయిండు. ఇట్లుంటుంది వీటిది, చివరికి లాసే తప్ప ఏముండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండరు, ఇసోంటి తండ్రుల పైసలు పెట్టకూడదు.